ఉత్తర తెలంగాణ జిల్లాలకు వరప్రధానైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్కి చేరడంతో ఆయకట్టు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనబడ్డది. మూడు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్కి చేరింది. సుమారు మనం నిజామాబాద్ జిల్లాకు వరప్రధాని అయిన ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నాలుగు జిల్లాలకు సాగు అటు తాగునీరు అందిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ జూన్ చివరి మాసంలో ఇప్పుడు ప్రస్తుతం డెడ్ స్టోరేజ్కి చేరడంతో ఆయకట్టు రైతులు ఆందోళన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనబడింది. ప్రస్తుతం మనం ఇక్కడ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద ఇక్కడ పరిస్థితి చూస్తుంటే దారుణంగా కనిపిస్తుంది. ఇప్పటికే స్టోరేజ్కి సంబంధించిన నీటి మట్టం పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి చేరింది. ఒక వెయ్యి తొమ్మిది తొంభై ఒకటి అడుగుల నీటి సామర్థ్యంతో ఉన్న ఈ ప్రాజెక్టు ఇప్పుడు లెవెల్ చూస్తున్న మనం డెడ్ స్టోరేజ్కి చేరిందని చెప్పొచ్చు. తొంభై టీఎంసీల నీటి మట్టంతో ఉన్న ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు కేవలం ఇరవై టీఎంసీలు మాత్రమే ఉండడంతో ఇటు ఆయకట్టుకు సంబంధించిన రైతులు ఇటు ఆందోళన చెందుతున్న సందర్భాలు మనం ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే తొంభై టీఎంసీల సామర్థ్యంతో ఉన్న ప్రాజెక్టులో కేవలం ఇరవై టీఎంసీలే నీటి మట్టం ఉండడంతో ఇటు సంబంధిత కింది స్థాయి సాగు సాగుకు సంబంధించిన రైతులు ఇటు ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటి మట్టం పడిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. సుమారు నలభై రెండు గేట్లు ఉంటాయి ఈ ప్రాజెక్టు. ఈ నలభై రెండు గేట్ల ద్వారా గోదావరి నది నది పరివాహక ప్రాంతంలో నిర్మించిన పరిస్థితి మనం చూసాం. ఈ పరిస్థితుల్లో ప్రాజెక్టుకు సంబంధించిన మనం డీటెయిల్స్ చూస్తుంటే మనకు గోదావరి నదిపై నిజాం నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ మండలంలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉంది. దీనికి సంబంధించిన గతంలో దీని పేరు పోచంపాడు ప్రాజెక్టుగా గతంలో నామకరణం ఉండేది. గోదావరి నదిపై తెలంగాణలోని ఇది మొట్టమొదటి ప్రాజెక్టుగానే చెప్పచ్చు. మహారాష్ట్రలోని జైక్వాడ్ ప్రాజెక్టు తర్వాత గోదావరి నదిపై దీనిని నిర్మించారు. ఇందులో భాగంగా రామగుండం థర్మల్ విద్యుత్తు కేంద్రానికి నీటిని సర నీటిని సైతం ఇది సరఫరా చేసే ప్రాజెక్టుగానే భావించవచ్చు. దీనికి సంబంధించిన ప్రాజెక్టుకు సంబంధించిన కాలువలు సైతం మనకు అటు సాగు అటు తాగునీరు అందించే ప్రధాన ప్రాజెక్టుకు కాలువలు ఉన్నాయి. కాకతీయ కాలువ, సరస్వతి కాలువతో పాటు లక్ష్మీ కాలువలు అనే ఈ మూడు కాలువల ద్వారా పరిసర ప్రాంతాల్లోని నాలుగు జిల్లాలకు అటు సాగు తాగునీరు అందించే ఈ ప్రధాన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వల్ల నిజామాబాద్ జిల్లా కంటే ఇతర జిల్లాలకే అధిక లాభం ఉండే ఉంటు ఉండేది ప్రస్తుతం ప్రస్తుతం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఈ జిల్లా ఇప్పుడు ప్రస్తుతం ఈ ఈ ప్రాజెక్టు పరివాహక ప్రాంతం డెడ్ స్టోరేజ్కి చేరడంతో ఇటు రైతులు సైతం ఆందోళన చెందుతున్నారు. నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఈ ప్రధాన ప్రాజెక్టు ఇప్పుడు డెడ్ స్టోరేజ్కి చేరడంతో రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ ప్రాజెక్టు నిర్మించారు. ఈ ప్రాజెక్టు ప్రారంభంలో కేవలం నీటిని నిల్వ చేసే నీటి పారుదలకు సంబంధించిన ఉపయోగపడే జలాశయంగానే ఉండేది. ప్రస్తుతం దీన్ని పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత నందమూరి తారక రామారావు గతంలో ఎన్టీఆర్ ప్రభుత్వ హయాంలోనే ఈ ప్రాజెక్టును విస్తరించి జల విద్యుత్తు ఉత్పాదన సంస్థగా అభివృద్ధి చేసిన పరిస్థితి గతంలో చూసాం. ఈ రిజర్వాయర్ యొక్క పూర్తి స్థాయి నీటి మట్టానికి పరిశీలిస్తే మనకు సామర్థ్యం ఒక వెయ్యి పన్నెండు వందల సామర్థ్యం ఉండేది. అయినప్పటికీ కూడా దీన్ని ప్రస్తుతం ప్రస్తుతం దీన్ని తొంభై ఒకటి అడుగులకే ఉన్నదని చెప్పేసి చెప్పారు. తొంభై టీఎంసీల అడుగుల నీటి మట్టం ఉన్న ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ఈ ప్రస్తుత సిచ్యువేషన్లో కేవలం ఇరవై టీఎంసీలు నీరు మాత్రమే ఉండడంతో రైతులు తీవ్రంగా ఆవేదన చెందుతున్న పరిస్థితి కనబడ్డది. ప్రతి ఖరీఫ్ సీజన్లో సుమారు తొమ్మిది లక్షల ఎకరాలకు సాగునీటిని అందిస్తుంది. అదేవిధంగా రబీ సీజన్లో ఏడు నుంచి ప ఎనిమిది లక్షల ఎకరాలకు ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారానే సాగునీటికి అందించే పరిస్థితి ఉన్నది. మనం పద్దెనిమిది లక్షల ఎకరాలకు సాగునీటి అందించే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగిందని చెప్పొచ్చు. నలభై రెండు గేట్లను నిర్మించారు ప్రాజెక్టు గతంలో. ఈ నలభై రెండు గేట్ల ద్వారా ప్రధానంగా గోదావరి నది పరివాహక ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరడంతో ప్రతి సంవత్సరం ఈ గేట్లను వదులుతున్న సందర్భాలు మనం ఎప్పుడు ఆనంద ఆనందాన్ని చూస్తుంటాం. కానీ ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ జూన్ మాసంలో చూస్తుంటే మనకు ఎండింగ్ మే మాసంలో ఈ పరిస్థితి మాత్రం డెడ్ స్టోరేజ్కి చేరడంతో రైతులు తీవ్రంగానే ఆవేదన చెందుతున్నాయని చెప్పి చెప్పొచ్చు. అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ పర్యాటకులు సైతం ప్రతి జూన్ మాసంలో వర్షాలు ఎక్కువగా పడి గోదావరి పరివాహక ప్రాంతం జలకళ సంతరించుకోవడంతో అనేక ప్రాంతాల నుంచి ఈ అందాలను తిలకించేందుకు వస్తుంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఏదైతే మే చివరి మాసంలో ఈ పరిస్థితి మాత్రం డెడ్ స్టోరేజ్కి తేరిందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మే చివరి మాసంలో ఈ పరిస్థితి మాత్రం ఉంటుందని చెప్పేసి మనం తెలుస్తున్న పరిస్థితి మనకు కనబడ్డది. ఎందుకంటే లెవెల్స్ పూర్తిగా పడిపోయిన దృశ్యాలు మనం ఎందుకంటే కంట కంటినట్టు కనబడుతున్నాయి. ఒక వెయ్యి తొంభై ఒకటి అడుగుల పూర్తి స్థాయి ఎఫ్ఆర్ఎల్ పై నుంచి మనం ఉంది. ఆ పై నుంచి ఎఫ్ఆర్ఎల్కు సంబంధించిన నీటి మట్టం ఈరోజు చూస్తున్నాం. కింది వరకు మనం చూస్తుంటే డెడ్ స్టోరేజ్ మాత్రం తలపించిందని చెప్పొచ్చు. కేవలం ఇరవై టీఎంసీలే ఉంది. ఎందుకంటే తొంభై టీఎంసీల నీటి సామర్థ్యం ఉన్న ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఇప్పుడు కేవలం ఇరవై టీఎంసీల నీరుకు చేరింది. ఇది కేవలం ఇప్పుడు మిషన్ భగీరథ ద్వారా అటు సాగునీరును తాగునీరు అందించే ఉద్దేశంతోనే ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే సరస్వతి కాకతీయ కెనాల్ ద్వారా ఈరోజు సాగునీటిని అందిస్తారు మిషన్ భగీరథ ద్వారా. కోరుట్లకు సంబంధించిన కోరుట్ల జిల్లా కోరుట్ల జగిత్యాలకు అరవై ఒకటి వేల క్యూసెక్కుల నీటిని, అదే అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కు సంబంధించి ఆదిలాబాద్ నిర్మల్కు సంబంధించిన అరవై మూడు క్యూసెక్కుల నీటిని అందిస్తారు తాగు తాగునీటి కోసం. మరోవైపు చూస్తుంటే ఆర్మూర్ నిజామాబాద్ కరీంనగర్కు సంబంధించిన ఒక వెయ్యి ఏడు క్యూసెక్కుల నీటిని అందిస్తున్నారు. సుమారు మనం మొత్తం ఈ సీజన్లో ఇప్పుడు డెడ్ స్టోరేజ్ ఉంది కాబట్టి కేవలం తాగునీటి అవసరాల కోసం రెండు వందల ముప్పై ఒకటి క్యూసెక్కుల నీటిని మాత్రం వదులుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఇన్ఫ్లో మాత్రం ఇప్పటికే జీరో ఉంది. ఎందుకంటే వర్షాభావ పరిస్థితులు ఇప్పుడు ప్రస్తుతం ఈ సీజన్లో ఉంటే తప్ప మనం చెప్పలేము. ఎందుకంటే జూన్ ఫస్ట్ జూన్ మాసంలో ఎట్లా ఉంటుందో అని చెప్పేసి ఇటు చెందుతున్న ఆంద రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అధిక వర్షపాతం నమోదైతేనే ఈరోజు ప్రాజెక్టు పూర్తి స్థాయిలో జలకళ సంతరించుకునే ఆస్కారం ఉందని చెప్పొచ్చు చెప్పొచ్చు. ఎందుకంటే లక్ష్మీ కెనాల్, అలీసాగర్ గుత్పాతో పాటు ఇటు విద్యుత్తుకు సంబంధించిన దానికి సైతం ఇక్కడ ఈ నీటిని వదులుతున్నారు సరస్వతి కెనాల్ ద్వారా. ఈ విధంగా యావరేజ్గా పూర్తి స్థాయిలో మనకు దీంట్లో ప్రధానంగా ఈ పరిస్థితి మాత్రం ఉందని చెప్పొచ్చు. ఏదైతే పద్దెనిమిది లక్షల ఎకరాల్లోకి సాగునీరు అందించే ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రస్తుతం ఈ విధంగా ఉందని చెప్పేసి చెప్పొచ్చు. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాకు వరప్రదాయని అయిన ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రస్తుతం జల కళ మాత్రం సంతరించుకునే పరిస్థితి మాత్రం మనకు కనబడ్డది, కనబడే పరిస్థితి కనబడతలేదు. మే చివరి మాసంలో పా ప్రాజెక్టుకు సంబంధించిన ఈ ఇప్పుడు ప్రస్తుతం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద మనం చూస్తున్నాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో నెల్ వాటర్ డెడ్ స్టోరేజ్కి చేరని చెప్పొచ్చు. తొంభై టీఎంసీల నీటి సామర్థ్యంతో ఉన్న ఈ ప్రధాన ప్రాజెక్టు ఇప్పుడు కేవలం ఇరవై టీఎంసీలు మాత్రమే ఉందని చెప్పేసి మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రాజెక్టు లైవ్లో చూస్తున్నాం. ఇలాగా చూస్తుంటే మనకు నాలుగు జిల్లాలకు వరప్రదాయన ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ప్రస్తుతం ఈ విధంగా ఉండడంతో రైతులు ఆవేదన చెందే పరిస్థితి మనకు కనబడ్డది. ప్రస్తుతం ఏదైతే జూన్ మొదటి వారంలో మనకు అటు వర్షాభావకు సంబంధించిన మాన్సూన్ బంగాళాఖాతంలో అల్పపీడన ధోరణి సైతం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సీజన్ వరకు మనం వేచి చూడాల్సిన పరిస్థితి మనకు కనబడ్డది. ఏది ఏమైనా ఈ సీజన్లో వర్షాలు అధికంగా కురిసి రైతులను ఆదుకుంటే మనం సైతం బాగుంటామని చెప్పేసి చెప్పే పరిస్థితి మనకి ఇక్కడ స్పష్టంగానే కనబడుతుంది. సో ఇది ప్రస్తుతం ఇక్కడ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Dhananjay, Bharathi digital news, Sriram Sagar.